Welcome to GTS news. నేను స్వాతి. ఈ రోజు ఆమన్గల్ మున్సిపాలిటీకి సంబంధించి ఎలక్షన్స్ లో భాగంగా మనతో పాటు ఉన్నారు 5వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పాపిశెట్టి రామకృష్ణ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు అడిగే ప్రయత్నం తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది?
ముందుగా నమస్కారం అండి. ఈరోజు గత 25 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలలో ఉండడం జరిగింది. ఈరోజు ఆమన్గల్ మున్సిపాలిటీ జనరల్ రావడంతో మేము బరిలోకి రావడం జరిగింది మేడం.
ఓకే, అంటే పాపిశెట్టి రాము అనే వ్యక్తి గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడని విన్నాము, ఎంతో మందికి హెల్ప్ చేశాడని విన్నాము. సో ఇప్పుడు ఆ హెల్ప్ ని ఇంకా మరింత రెట్టింపు చేసుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చారా మీరు?
లేదు మేడం, మేము 4 మెంబర్స్ అన్నదమ్ములము. మా పెద్దన్నయ్య చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయినప్పుడు ఉన్న సమస్యలను మేము ప్రత్యక్షంగా చూడడం వల్ల చిన్న వయసులో ఎన్నో సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. అంటే ప్రతి కుటుంబానికి కూడా ఇంటి పెద్ద చనిపోయినప్పుడు ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను దృష్టిలో పెట్టుకొని అప్పటికెళ్ళి ఇప్పటి వరకు కొన్ని వేల చనిపోయిన కుటుంబాలకు సహాయం చేయడం జరిగింది మేడం. అలాగే ఎంతో మంది విద్యార్థులకు కానీ, అలాగే ఎంతో మంది ఆరోగ్యం సమస్యలతో బాధపడుతున్న వారికి కానీ, అలాగే స్కూల్ పిల్లలకు కానీ, అలాగే మామూలుగా విద్యతో పాటు ఆరోగ్యాన్ని డెవలప్ చేయాలని ఒక సంకల్పంతో ముందరికి రావడం జరిగింది మేడం.
ఓకే, ముఖ్యంగా ఈ మున్సిపాలిటీకి, ఆమన్గల్ మున్సిపాలిటీకి సంబంధించి మీ డివిజన్ లో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి? ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి?
అంటే ఇక్కడ సీసీ రోడ్ల సమస్య ఒకటి ఉంది మేడం, అలాగే వాటర్ సమస్య ఉంది, అలాగే పవర్ సమస్య ఉంది. ఇంకోటి ఏంటంటే చుట్టుపక్కల మొత్తం కంప చెట్లు ఉండడం వల్ల చాలా మంది మహిళలకు ఇక్కడ చాలా మంది వాళ్ళు చెప్పడం జరిగేది ఏంటంటే పాములు తేళ్లు రావడము, ఇలాగే చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పడం జరిగింది మేడం.
ఓకే, ముఖ్యంగా మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు కంటెస్ట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము, జనాలు ఏమంటున్నారు? వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం రెస్పాండ్ ఎలా ఉంది?
మేడం ఇంతకు ముందుకే అంటే 2 టర్ములు టిఆర్ఎస్ పార్టీకి ఇచ్చిర్రు, ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళు కూడా తెలుసుకున్నారు, అంటే మనం మోసపోయినాము, కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చి మోసపోయినామని వాళ్ళు కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ రోజు డైరెక్ట్ ఎలక్షన్ లో వస్తే ఖచ్చితంగా కేసీఆర్ సార్ గెలిపియాలని చెప్పి రెడీగా ఉన్నారు మేడం. ప్రజలు మొత్తము 15 వార్డులలో కూడా టిఆర్ఎస్ కు ఎంతో బలమైన క్యాడర్ ఉంది, ఎంతో బలమైన ఓటర్స్ ఉండ్రు. ఖచ్చితంగా 15
మొన్న రీసెంట్ గా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో కనుక చూసుకుంటే దాదాపు ఆల్మోస్ట్ అటు బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా స్థానాలను కైవసం చేసుకుంది. ఇప్పుడు ఆమన్గల్ మున్సిపాలిటీ అంటేనే అటు బీజేపీకి కంచుకోటగా అని చెప్తుంటారు. ఈసారి ఆ కంచుకోటను ఏమైనా చరిత్ర తిరగరాసే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా మేడం. అంతకంటే ముందు ఆమన్గల్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు గుర్రం కేశవులు అని చెప్పి సర్పంచ్ గారు ఉండడం జరిగింది. ఆయన హయాంలో కూడా ప్రజలందరూ చూసిర్రు. అలాగే మొన్న బీజేపీ గవర్నమెంట్ రావడం జరిగింది పోయిన టర్ము, వాళ్ళ హయాంలో కూడా డెవలప్మెంట్ ఎంత అయింది అనేది ప్రజలే తెలుసు. వాళ్లకు ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికే ఈ రోజు టిఆర్ఎస్ ప్రభుత్వానికి బ్రహ్మరథం పలుకుతున్నారు మేడం.
ముఖ్యంగా మీరు ఏమైనా మేనిఫెస్టో ఏమన్నా ప్రిపేర్ చేశారా? అంటే ఈ వార్డుకు సంబంధించి ఏమైనా మేనిఫెస్టో ఉందా మీకు? ఈ పనులు చేసి పెడతాను నేను గెలిచిన తర్వాత అని చెప్పి.
అంటే ఇప్పటికైతే అనుకోకుండా సడన్ మేనిఫెస్టో అనేది ఏం లేదు మేడం. మేము అక్కడ ఉన్న సమస్యలని మేనిఫెస్టోగా తీసుకొని అక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి మా దృష్టిలో ఉన్నాయి. ప్రతి సమస్యను మేము సాల్వ్ చేయడానికి మా మున్సిపాలిటీలో పరిధిలో ఉన్న అన్ని వార్డులను సమస్యలు ఏవైతే ఉన్నాయో దానిని క్లియర్ చేయడానికి మేము ఒక ఆలోచన చేస్తున్నాం మేడం.
ఓకే, ఈ మున్సిపాలిటీకి సంబంధించి ఇక్కడ మీరు కంటెస్ట్ చేస్తున్నటువంటి రాము అనే వ్యక్తే కార్పొరేషన్ చైర్మన్ అభ్యర్థి అని కూడా చెప్తున్నారు కదా. మరి మీరు మీ వాళ్ళని ఏమన్నా సంఘటితం చేసి వాళ్ళని కూడా చైతన్యపరిచి వాళ్ళకు కూడా ఓట్లు వేయాలని అడిగిన సందర్భాలు, అట్లాంటి సన్నివేశాలు ఉన్నాయా?
అవును మేడం, ఇప్పుడు ప్రతి మున్సిపాలిటీలో ఉన్న 15 వార్డులలో కూడా మేము తిరగడం జరుగుతుంది. మంచి స్పందన ఉంది. 15 వార్డులలో కూడా ఎంతో మంది అంటే సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలు 15 వార్డులో ఉన్న సమస్యలను పరిగణలోకి తీసుకొని అన్ని వార్డులలో కానీ బలమైన క్యాండిడేట్లను నిలబెట్టడం జరిగింది. ఖచ్చితంగా 15కు 15 గెలిచే అవకాశం ఉంది మేడం మాకు.
ఓకే, ముఖ్యంగా ఈ వార్డు ప్రజలకు మీరు ఫైనల్ గా ఏం చెప్తారు?
ఈసారి మొదటిగా మేము అంటే ఆమె ఇక్కడ వచ్చి 37 సంవత్సరాలు అవుతుంది మేడం. 37 సంవత్సరాల తర్వాత 25 సంవత్సరాలకి వెళ్ళి మేము ఎన్నో సోషల్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. ఈ రోజు ఆమన్గల్లో ఫస్ట్ టైం రాజకీయ రంగ ప్రవేశం టీఆర్ఎస్ తో చేయడం జరిగింది. 5వ వార్డు సభ్యులకు చెప్పడం ఏంటంటే అక్కడ ఉన్న సమస్యలకు ఖచ్చితంగా వాళ్ళకు ఒక నిర్దిష్టమైన పర్మనెంట్ ప్రాజెక్టులు చేయాలని ఒక ఆలోచనతోటి ముందరికి రావడం జరిగింది మేడం.
ఓకే అండి, thank you very much.
Okay madam, thank you madam. భోజనం చేసి వెళ్ళండి.
రజనీ అక్క రండి.